ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో సూపరింటెండెంట్ గా పనిచేస్తున్న డాక్టర్ కిరణ్, ల్యాబ్ టెక్నీషియన్ గోపీకృష్ణ సహకారంతో గత నవంబర్ నెలలో హైదరాబాద్కు చెందినటువంటి సమా రిటర్న్స్ ఫర్ the nations స్వచ్ఛంద సంస్థ అధినేత రామ్ కుమార్ కు సిహెచ్సికి అవసరమైన కొన్ని మౌలిక సదుపాయాలు సమకూర్చాలని కోరారు. దీనికి స్పందించిన రామ్ కుమార్ తమ సంస్థ సభ్యులైనటువంటి ఆర్వి ప్రసాద్, దామోదర్తో చర్చించి డిఎస్ఐసి లయన్స్ క్లబ్ అమెరికా మరియు సభ్యులైనటువంటి ఆర్వి ప్రసాద్ గారి సంయుక్త సహకారంతో ఒక లక్ష యాభై వేల రూపాయలు విలువ చేసే సామాగ్రిని కొనుగోలు చేసి హాస్పిటల్కు అందించారు. అడిగిన వెంటనే సమా రిటర్న్స్ ఫర్ the nation స్వచ్ఛంద సంస్థ సభ్యులు హాస్పిటల్కు సహకార సహాయ సహకారాలు అందించడంతో సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ వారికి అభినందనలు తెలియజేశారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
గారు ఇక్కడికి వచ్చి రామ్ కుమార్ గారి గురించి, ఈ ఎన్జిఓ గురించి చెప్పారు. ఆ, మనమేమో చాలా సౌకర్యాలు లేక, మన దగ్గర మన ఎక్విప్మెంట్ లేక మనం ఇబ్బంది పడతా ఉండి అంటే ఇట్లా చెప్పారు అనమాట. ఈ సార్ ఒక ఎన్జిఓ తెలుసు నాకు, వాళ్ళు మనకు చాలా ప్రొవైడ్ చేస్తారని చెప్పారు. మేము వెంటనే రామ్ కుమార్ గారిని సంప్రదించడం, మెయిల్ ద్వారా సంప్రదించడం జరిగింది. అసలు ఆశ్చర్యం, అసలు రెండు మూడు రోజుల్లోనే వచ్చేసేసారు. ఎక్కడో ఉన్నారంట, ఏ- వచ్చేసేసి మన హాస్పిటల్ అంతా ఆ, వాళ్ళు విజిట్ చేసి మనకి ఏమేమి అవసరాలు ఉన్నాయో చూ- రాసుకొని వెళ్ళారు, చెప్పారనమాట. యాక్చువల్లీ ఏప్రిల్ మేలో అయితే మేము మొత్తం అడ్రస్ చేసేవాళ్ళం అండి, ఈ సంవత్సరం ఆల్రెడీ మాది బడ్జెట్ రీచ్ అయిపోయామని చెప్పారు. మనకు ఎంతో అవసరమైన O T light, wheel chairs, chairs, fog lamp, ఈ ఫాగ్ మిషన్ ఇవన్నీ కూడా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు తీసుకొని మన దగ్గరికి వచ్చారు. దాన్ని బట్టి నేను వారికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు రామ్ కుమార్. ఈరోజు మేము సిహెచ్సి పెనుబల్లిలో ఒక one point five worth material అయితే ఈ హాస్పిటల్ కొరకు ఇవ్వడం జరిగింది. పోయిన నెల మేము ఈ హాస్పిటల్ విజిట్ చేసాం. మేము మా టీం సభ్యులు బేస్లైన్ సర్వే నిర్వహించాము ఇక్కడ. సో ఆ సందర్భంలో ఇక్కడ ఓటీకి కావాల్సిన ఎక్విప్మెంట్ నీడ్ ఉందని చెప్పారు. అండ్ అలాగే బేసిక్ ఎక్విప్మెంట్, అలాగే కొంతమంది పేషెంట్ తీసుకెళ్ళడానికి వీల్ చైర్స్ కూడా కావాలని మాకు కొద్ది రిక్వెస్ట్ పంపడం జరిగింది. సో దాని మేర మేము మాకు తెలిసిన, మా సంస్థకు తెలిసిన డోనర్స్ని సంప్రదించడం జరిగింది. ఆ క్రమంలో మా మా ట్రస్ట్ మెంబర్ అండ్ అలాగే మాకు డోనర్ కూడా ఆర్వి ప్రసాద్ గారు సుమారు ఒక లక్ష రూపాయలు సపోర్ట్ చేశారు ఈ ఎక్విప్మెంట్ అందించడంలో. అండ్ అలాగే డిఎన్ఐసి డల్లాస్ టెక్సాస్ లయన్స్ క్లబ్ సభ్యులు కూడా ఒక యాభై వేలు వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. సో ఆ రెండు కలిపి వన్ పాయింట్ ఫైవ్ వర్త్తో ఈరోజు మేము ఈ సిహెచ్సి పెనుబల్లిలో ఈ ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది.
అంటే మనిషి ముఖ్యం కాదు, మనం చేసే పనులు ముఖ్యమని చెప్పని భావిస్తుంటారు ఆయన. మనం చేసే సర్వీస్ కనపడాలి కానీ మనుషులు కనపడాల్సిన అవసరం లేదనుకుంటాడు ఆయన.
అలాగే మాకు thanks చెప్పేదానికన్నా మాకు ఈ అవకాశం ఇచ్చిన హాస్పిటల్ స్టాఫ్కి మేము thanks చెప్పాలనుకుంటున్నామండి. మాకు ఈ అవకాశం ఇచ్చారు కదా. అండ్ ఇంతమంది చుట్టుపక్కల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, సిబిపి మిషన్ మెషిన్ లేదని చెప్పినా సరే, ఫాగింగ్ మెషిన్ లేదని చెప్పినా సరే, సో వెంటనే స్పందించి ఎందుకు అటువంటివి మనము బలోపేతం చేయకూడదు, ఆల్రెడీ బాగా పనిచేస్తున్న స్టాఫ్కు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పిన సరే, సో ఇమీడియట్గా ఫండ్స్ కూడా మొబిలైజ్ చేసుకొని రామ్ కుమార్ నేను కోఆర్డినేట్ చేసుకొని ఆ, బయలుదేరి రావడం జరిగింది. And at the same time and we wish, అంటే మేము మా ఆర్గనైజేషన్ తరఫున ఏమి ఆశిస్తాము అంటే అంటే స్టాఫ్ ఇన్ జనరల్గా మన government staff, not to find fault with వీళ్ళు, మీరు ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉన్నారు అందరూ చాలా సిన్సియర్గా. మీరు ట్రాన్స్ఫరబుల్ జాబ్స్, మీరు వెళ్ళిపోయిన తర్వాత కొత్త వాళ్ళు వస్తారు, వాళ్ళు ఈ సేమ్ జీల్ కంటిన్యూ చేస్తారనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది మాలో. అందుకే మేము ఆ ప్రతి చోట వెళ్ళినప్పుడు ఆ స్టాఫ్ను కూడా మేము we observe around, we conduct our own research, దాని ప్ర- ప్రకారమే మేము హెల్ప్ చేయడానికి ముందుకు వస్తుంటాం అనమాట. చాలా పిహెచ్సిస్ సిహెచ్సిస్ చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఇది కూడా ఒక అవకాశం ఇచ్చారు. సో నేను I wish sir, me staff దగ్గర నుంచి same type of service continue కావాలని చెప్పి చూస్తున్నామండి. అండ్ ఫ్యూచర్లో కూడా ఇంకా ఇంకా మీరు నిజంగా చేస్తున్నారు అని చెప్పారంటే ఇంకా ఇంకా హెల్ప్ చేయడానికి కూడా చాలామంది దాతలు ఉన్నారు. ప్రజలంతా మానవులంతా చాలా మంచి వాళ్ళండి. వాళ్ళంతా థాట్స్, వాళ్ళ మనీ మనీ కానీ ఏదన్నా కానీ ఆశయాలు కానీ ఒక ప్రాసెస్లో పెట్టుకోగలిగితే ప్రపంచం అంతా చాలా బాగుపడుతుందండి. Thank you very much.